ఇంతమంది మనం చేయగొట్టినా మళ్ళీ వచ్చిన గణేషుడు వెళ్ళిపోతారు. ట్రాఫిక్ క్లియర్ చేసారు. రై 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 మన వెళ్ళిపోతున్నాయి. కలర్ఫుల్ గణేశుడు, విష్ణుమూర్తి అవతారం అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా చూసారు కదా మీరు. మీరు చూసిన దాంట్లో గణేషుల్లో మీ గల్లీలో చూసినాయి కానీ మీరు పెట్టినాయి కానీ గణేషులు ఇలా కామెంట్ చేయండి. అట్లనే వీటికి మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూసిన గణేషులకు కూడా పేర్లు, అవతారం పేరు ఏమంటారు కూడా కింద కామెంట్ చేయండి. అప్పుడు తెలుసుకుందాం. మనం తెలుసుకున్నాం కదా, తెలియని వాళ్ళకు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. రకరకాల గణేషులు,
గారి ఆధ్వర్యంలో మన పూస చీరాల భవన్
గణేష్ పైల్వాన్ అనుకుంటున్నా కూడా వెళ్తున్నాయి. అటు సైడ్ రోడ్ మొత్తం క్లా ఏమంటారు క్లియర్ చేసే గణేషులు. కూర్చొని ఉన్నాడు ఈయన, టీచింగ్ చెప్తున్నట్టు బహుశా. ఆ రోడ్డు ఫ్రీ ఇచ్చినట్టు పోలీసులు వెళ్ళిపోతారు ఆ రోడ్డు. ఇంకా చిన్న డ్యాన్స్ ఎయ్ ఎయ్ అంటారుగా చూస్తూ ఉన్నట్టున్నారు. ఇక ఫుల్ రెస్ట్ అనమాట. ఇప్పుడు రెస్ట్ ఏంది, ఇంక ఇప్పుడు వచ్చి ఎమర్జెన్సీ వచ్చే వరకే ఆల్మోస్ట్ దగ్గర రెండు దాకా అయిపోతుంది. ఇక డ్యూటీలు గిట్ల ఏముంది ఎలకి ఇక్కడ మొత్తం పరదాలు కట్టుకున్నారు మెల్లమెల్లగా. గరుడు కదా పెద్ద, ఈయన ఎవరో మరి. రకరకాల గణేష్ తప్ప ఏం పేర్లు కూడా అర్థమవుతలేదు.